ఫ్రెండ్స్, నేను ఇవాళ క్యాబేజీ చట్నీ చేస్తున్నా అండి. క్యాబేజీ అనగానే చాలామంది క్యాబేజీ ఉడుకుతుంటే అదొక రకమైన వాసన వస్తుంది కదా, చాలామంది తినరు. చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి క్యాబేజీ చట్నీ. ఇట్లా నూనె కాగుతుంది కదా, నూనెలో ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకోవాలి. వేసుకొని మగ్గించుకోవాలి. క్యాబేజీ పచ్చివాసన పోయిన దాకా మగ్గించుకోవాలండి. ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పుదీనా కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి కిందికి పైకి మొత్తం తిప్పేయాలి. తిప్పేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టండి, తర్వాత తీసేయండి. నీళ్లు ఊరితే మరి పచ్చడి రోటి చట్నీ లాగా రాదు, మరి మెత్తగా వస్తుంది. నీళ్ళు ఊరకుండా కొంచెం తర్వాత మూత తీసేయాలి. క్యాబేజీ మగ్గుతుందండి మెల్లగా. మనం ఇది మగ్గేలోపు మనం కొంచెం మినప్పప్పు దోరగా వేయించుకోవాలండి. మినప్పప్పు ప్లస్ శనగపప్పు ఈ రెండు కొంచెం వేయించేసుకోవాలి మనం దోరగా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా, వీటి పచ్చివాసన పోయిన దాకా వేయించుకోవాలండి. దీంట్లోనే మనం జీలకర్ర కూడా వేసి కొంచెం లైట్గా వేయించాలండి. అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర మరీ వేగనీయొద్దండి, జీలకర్ర కొంచెం వేసుకొని వేగనీయాలి. ఇవి వేగిపోయినాయండి. వీటిని మనం కొంచెం చల్లారబెట్టుకొని క్యాబేజీ మగ్గిన తర్వాత అందులో వేసి మిక్సీ చేయాలి. ఈ క్యాబేజీ మగ్గేటప్పుడే మనం కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. అందులో మూత తీసేసి మగ్గించుకుంటే నీరు ఊరదు, చట్నీ కూడా గట్టిగా మంచిగా వస్తుంది. మగ్గిపోయిందండి. క్యాబేజీని పచ్చివాసన పోయిందాక వాటరు కూడా ఊరకుండా చూసుకోవాలండి, బాగుంటుంది చట్నీ. ఎంత క్యాబేజీ తినని వాళ్ళైనా ఇట్లా చట్నీ చేసుకుంటే గ్రైండర్ చేసిన తర్వాత సేమ్ కొబ్బరి చట్నీ లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేయించుకున్న మినప్పప్పు శనగపప్పు ఇట్లా మెత్తగా ముందు గ్రైండర్ చేసుకోవాలండి. గ్రైండర్ చేసుకొని అందులో ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకోవాలండి. క్యాబేజీ వేసుకొని ఉప్పు పసుపు సరిపోను వేసుకొని గ్రైండర్ చేసుకోవాలండి. చట్నీ ఇట్లా మెత్తగా గ్రైండర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తీసి ఎండుమిరపకాయలు కరివేపాకు అన్నీ తాలింపు పెట్టుకోవడం. చట్నీ అయిపోయిందండి. దీనికి తాలింపు ఎండుమిరపకాయలు మగ్గుతున్నాయి. మగ్గిన తర్వాత కొంచెం పోపు గింజలండి. పోపు గింజలు కొంచెం కలర్ మారిన తర్వాత కొంచెం ఇంగువ, కరివేపాకు. పోపు అయిపోయిందండి. దీన్ని తీసి ఈ చట్నీలో వేసేసుకోవాలి. చట్నీలో వేసేసి కలిపేసుకోవాలి. క్యాబేజీ, మినప్పప్పు, శనగపప్పు పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.